ఇక అంత మంచిగా సార్ ఇప్పటికైతే.
ఉమ్, ఉమ్. మరి మీ కొడుక్కి జ- ఉద్యోగం వస్తే వెళ్ళావా మరి గుడికి ఎక్కడికన్నా పోయావా?
అరే కలవడా సార్, ఎట్లా కలుస్తాను నీతోటి కలవడా?
ఆ? ఆ?
కలుస్తాడు కలుస్తాడు.
నేను ఎన్నిసార్లు ఫోన్ చేశాను నీకు, మీ కొడుక్కి బిజీ బిజీ అయిపోయి ఉంటాడు. ఉమ్?
ఉన్నాడు సార్ ఇప్పుడు పన్నెండు రోజులే డ్యూటీకి పోతున్నాడు.
ఆ, అవునా? డ్యూటీ పోతే పొద్దున పోతే సాయంత్రం వస్తాడు. ఆ?
సాయంత్రం వస్తాడు.
మీ అందరు కలిసి ఒక్క ఇంట్లోనే ఉంటున్నారా లేకపోతే ఎట్లా?
ఒక్క ఒక్కతను సార్, నలుగురు కొడుకులు ఒక్కతన్నారు.
ఆహాహా, ఆ. మళ్ళీ రెండో మూడో కొడుకు అనుకోండి మొన్న వచ్చినట్టున్నాడు ఇక్కడికి.
మూడో ఆయన ఇక్కడ రావచ్చు కానీ
ఆ, అది ఇంటీరియర్ అది క- ఆ, మ- చెక్క పని చేస్తాడా అని చెప్పాడు. ఆ, మూడేనా?
మూడో ఆయన మూడో ఆయన మూడో ఆయన
ఆ, ఓకే ఓకే ఓకే. ఉమ్. ఆయన కూడా ఏదన్నా ఉద్యోగం చూడకపోయావా మరి? చదువుకున్నాడు ఆయన?
చదువుకున్నాడు సార్, ఆయన కూడా బాగుంది చదువుకున్నాడు.
ఆ? ఆ. ఇప్పుడు ఆ- ఆ టీచర్ ఉద్యోగం దే- ఆ ట్రైనింగ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు ఖాళీగా ఉన్నాడు మీ పెద్ద కొడుకు? రెండో కొడుకు?
ట్రైనింగ్ అయ్యా
ఆ. ఓ, నాలుగు సంవత్సరాలు ఖాళీ ఉన్నాడా?
అంతకుముందే వచ్చేది కానీ అది అది అప్పుడు చాలా మందికి ఇవ్వలేదు ఉద్యోగాలు.
ఉమ్, ఉమ్.
మొన్న మళ్ళీ కొత్తగా పడ్డాయి ఈ సంవత్సరంలో.
ఓకే. అవును.
పడ్డాక మళ్ళీ అప్పుడు మళ్ళీ ధన్మని మళ్ళీ రాయనుకోయిండు.
ఆ. ఆ, ఆ రాయడం రాయడం వచ్చేసింది.
రాయసుట్లా
ఇప్పుడు మీ కోడలు గారు ఏం చేస్తారు?
ఇక కొడుకు వాళ్ళు ఇంటికన్నా ఉంటారు, ఇక వాళ్ళు ఇంటికన్నా ఉంటారు వాళ్ళు ఎక్కడ ఇక ఇంటికన్నా ఇక పిల్లలు ఉన్నారు.
ఆ, ఆ, ఇంటికి ఉంటారా? ఇద్దరు పిల్లలు అనుకుంటా కదా? అవును.
ఇక
ఉమ్, ఉమ్.
వాళ్ళు అడిగి చేనుకే రారు వాళ్ళు.
భగవంతుడు గట్టిగా దండం పెట్టుకోవాలి నువ్వు. ఆ? అవునా కదా? ఆ. ఇంకా మాకన్నా ఇదైపోయావు నువ్వు, ఇంకా ఇంకా మేమే చిన్నోళ్ళం అయిపోయావు నీ దగ్గర.
మంచిది.
ఇంకా ఆ? నువ్వేమో ఆసామి భూమి భూమి ఆసామి అయిపోయి కొడుకేమో గవర్నమెంట్ సర్కారు అయిపోయాడు, ఇంకేంది పక్కన?
ఏదో
ఆ? అవునా కదా?
ఏం చేస్తాం సార్, భగవంతుడు అందరికీ.
ఆ? ఆ. ఆ.
ఇంకా కనుక
మంచిగా భగవంతుడి గుడికి వెళ్ళి ఏమన్నా చేసావా లేదా? గుడి ఆ.
ఇంకా నేను ఏం చేయలేదు సార్, అనుకున్న మనసులో అనుకున్న చేతామని అనుకున్న చేతామని అనుకున్న చేయాలి.
అనుకోవాలి మరి. ఆ? కదా, అనుకున్నప్పుడు కంపల్సరీ వెళ్ళాలి. ఆ. చెయ్యాలి చేయాలి, ఎందుకంటే మర్చిపోకుండా మనం అనుకుంటాం, అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెడతాం.
ఈ పంటలు కానీ పంటలు అయినాక చేస్తా పక్క కట్టను అన్నట్ల చేసే తీరాలి దాన్ని,
ఆ, భగవంతుడికి భగవంతుడు చేయాల్సింది మనం అనుకున్నది కంపల్సరీ చేయాలి. ఏమంటావు?
చేసే తీరాలి అనుకున్నాక చేసే తీరాలి.
అవునా కదా? ఇప్పుడు నాకన్నా నీకు ఎక్కువ అనుభవం కాబట్టి ఆ, మనిషి వల్ల కొంచెమే అవుతుంది, భగవంతుడి వల్ల అంత అవుతుంది.
అంటే నిజం వచ్చి సార్ అది ఈ పత్తిగా అందాడే చేసేస్తా.
అవునా కదా? ఆ, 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 అదే అదే మంచిగా నువ్వు ఇక ఏం కనిపించట్లే కనిపించట్లేదు అంటే రెండు మూడు సార్లు అడిగా కరువు పనులకి వెళ్తున్నాడు మా నాన్న.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే కూడా మాట్లాడతాడు.
ఆ, అవును. ఆ, మాట్లాడతాడులే కానీ మాట్లాడతాడు. అప్పుడు ఈ గో ఈ గోడ ఇటువైపు కట్టిద్దాం అనుకున్నా కదా, మరి అప్పుడు బిజీ అయిపోయినట్టున్నాడు. ఇంకా తర్వాత నేను కూడా ఇంకా మాట్లాడలే.
నువ్వంటే అందుట్లో అప్పుడు అంటే ఇది కట్టాలి అంటే కడదాం సార్ అని నేను చెప్పి, ఇక నువ్వేం రాకపోతే చూసే చూసి
ఆ, ఆ, ఆ. ఆ, లే నేను ఫోన్ చేస్తానే ఉన్నా మీ కొడుక్కి. ఆ, తర్వాత ఇంకా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, ఇక్కడికి వచ్చి ఉమ్,
నాకు ఒక్కసారి చెప్పిండు సార్ ఫోన్ చేసిండు నాన్న నువ్వు లేవంటాడా అంటే నేనైతే లేను, నీకు ఎరుకున్న సంగతి నేను పెళ్ళి పోతే కదా అని చెప్పిన.
ఉమ్, ఉమ్. అవునవునవును అవునవును.
Okay okay. మీ కొడుకుకి వచ్చింది కాబట్టి చిన్న ప్రార్థన చేస్తా, చేయనా?
మంచిగా ఉన్నాడు సార్ ఇప్పుడైతే, ఖుషిగా ఉన్నాడు.
ఆ, ఆ.
ఒక కొడుకు ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నాడు కొడుకు.
ఉమ్. ఓకే. భగవంతుడికి నువ్వు అనుకున్నదైతే చేయాలి, అది మాత్రం నేను చెప్తా.
చేస్తాం సార్ ఏడు
ఆ, నీకు నీకు ఎరుకలేదు, ఇది కొనుక్కున్నప్పుడు ఇక్కడ మంచిగా నేను వేసి భోజనాలు పెట్టాను, గుర్తుందా నీకు?
మంచిగా చేస్తాం సార్ ఇక్కడ. మా కొడుకు ఎరుకుంది
ఆ, ఆహా, నేను నేను చేసే గుర్తుందా? ఆ, అది భగవంతుడు చేయాలి.
అంతే నిలబడి
అప్పుడు ఉన్నది కాబట్టి నిలబడ్డది, లేకపోతే నాతో పాటు కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది మళ్ళీ అమ్ముకుని పోయారు.
అందరూ ఎంతోమంది అమ్ముకోపోయారు ఇక్కడ, మొత్తం అమ్ముకోపోయారు సార్.
ఆ? ఆ. అదే చెప్తున్నా.
ఇప్పుడు నేనే అమ్మలేదు చూడు ఇప్పుడు సొంతం, అందరు అమ్ముకున్నారు.
అవును అవునవును. ఉమ్, ఉమ్. ఓకే. ప్రార్థన చేస్తూ ఉండు ఒక రెండు నిమిషాలు.
మా కొడుకు అంటాడు, అమ్ముడు మాత్రం అమ్మకూడదు, జానట్ తావు కూడా అమ్మం, ఇంకా కావాలంటే ఇంకా జానట్ తీసుకుందాం, కానీ అమ్ముడు మాత్రం జానట్ తావు అమ్మం.
ఆ, కరెక్ట్ మాట అది, తీసుకోవాలంతే. అవునవును. ఆ, అది చాలా వాస్తవం అది.
మా కొడుకు అంటాడు. అది ఏం లేకు తిండికి ఉపాసం ఉన్నా సరే మనం,
అది అది నేను ఆ, అవును.
ఉపాసం ఉన్నా సరే మనం, కానీ జానట్ తావు మాత్రం అమ్మకూడదు.
ఉమ్, అది వాస్తవం, అది వాస్తవం.
ఇప్పుడు టీచర్ చెప్తాడు ఏం చెప్తాడు, అమ్ముడు మాత్రం జానట్ తావు అమ్మమే వానికి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మీ, మీ కొడుకులు మొత్తం కలిపి ఉన్నదా అది, లేకపోతే ఎట్లా?
అంత ఒక్కతనే
ఉమ్, నీ పేరు మీద ఉందా?
నా పేరు మీద
ఉమ్, అవునులే. ఉమ్, ఉమ్.
ఏడు చేస్తామంటున్నావు ఎవరిది వాళ్ళకు పొడి ఈ పంటలో
ఎప్పుడు ఎప్పుడు మనం అనుకుంటాం అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెడతాం.
పక్క కట్టను అన్నట్ల చేసే తీరాలి దాన్ని,
ఆ, భగవంతుడికి భగవంతుడు చేయాల్సింది మనం అనుకున్నది కంపల్సరీ చేయాలి. ఏమంటావు?
చేసే తీరాలి అనుకున్నాక చేసే తీరాలి.
అవునా కదా? ఇప్పుడు నాకన్నా నీకు ఎక్కువ అనుభవం కాబట్టి ఆ, మనిషి వల్ల కొంచెమే అవుతుంది, భగవంతుడి వల్ల అంత అవుతుంది.
అంటే నిజం సార్ అది.
అవునా కదా? ఆ, ఆ,
ఈ పత్తిగా అందాడే చేసేస్తా.
ఆ, అదే అదే. మంచిగా నువ్వు ఇక ఏం కనిపించట్లే కనిపించట్లేదు అంటే రెండు మూడు సార్లు అడిగా కరువు పనులకి వెళ్తున్నాడు మా నాన్న.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే కూడా మాట్లాడతాడు.
ఆ, అవును. ఆ, మాట్లాడతాడులే కానీ మాట్లాడతాడు. అప్పుడు ఈ గో ఈ గోడ ఇటువైపు కట్టిద్దాం అనుకున్నా కదా, మరి అప్పుడు బిజీ అయిపోయినట్టున్నాడు. ఇంకా తర్వాత నేను కూడా ఇంకా మాట్లాడలే.
నువ్వంటే అందుట్లో అప్పుడు అంటే ఇది కట్టాలి అంటే కడదాం సార్ అని నేను చెప్పే, ఇక నువ్వేం రాకపోతే చూసే చూసి సార్.
ఆ, ఆ, ఆ. ఆ, లేదు నేను ఫోన్ చేస్తానే ఉన్నా మీ కొడుక్కి. ఆ, తర్వాత ఇంకా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, ఇక్కడికి వచ్చి.
నాకు ఒక్కసారి చెప్పిండు సార్ ఫోన్ చేసిండు నాన్న నువ్వు లేవంటాడా అంటే, నేనైతే లేను, నీకు ఎరుకున్న సంగతి పెళ్ళి పోతుంది కదా అని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును అవునవును. Okay okay. మీ కొడుకుకి వచ్చింది కాబట్టి చిన్న ప్రార్థన చేస్తా, చేయనా?
మంచిగా ఉన్నాడు సార్ ఇప్పుడైతే, ఖుషిగా ఉన్నాడు.
ఆ, ఆ.
ఒక కొడుకు ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నాడు కొడుకు.
ఉమ్. ఓకే. భగవంతుడికి నువ్వు అనుకున్నదైతే చేయాలి, అది మాత్రం నేను చెప్తా.
చేస్తాం సార్ ఏడు
ఆ, నీకు నీకు ఎరుకలేదు, ఇది కొనుక్కున్నప్పుడు ఇక్కడ మంచిగా నేను వేసి భోజనాలు పెట్టాను, గుర్తుందా నీకు?
మంచిగా చేస్తాం సార్ ఇక్కడ. మా కొడుకు ఎరుకుంది
ఆ, ఆహా, నేను నేను చేసే గుర్తుందా? ఆ, అది భగవంతుడు చేయాలి.
అంతే నిలబడి
అప్పుడు ఉన్నది కాబట్టి నిలబడ్డది, లేకపోతే నాతో పాటు కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది మళ్ళీ అమ్ముకుని పోయారు.
అందరూ ఎంతోమంది అమ్ముకోపోయారు ఇక్కడ, మొత్తం అమ్ముకోపోయారు సార్.
ఆ? ఆ. అదే చెప్తున్నా.
ఇప్పుడు నేనే అమ్మలేదు చూడు ఇప్పుడు సొంతం, అందరు అమ్ముకున్నారు.
అవును అవునవును. ఉమ్, ఉమ్.
ఓకే, ప్రార్థన చేస్తూ ఉండు ఒక రెండు నిమిషాలు.
మా కొడుకు అంటాడు, అమ్ముడు మాత్రం అమ్మకూడదు, జానట్ తావు కూడా అమ్మం, ఇంకా కావాలంటే ఇంకా జానట్ తీసుకుందాం, కానీ అమ్ముడు మాత్రం జానట్ తావు అమ్మం.
కరెక్ట్ మాట అది, తీసుకోవాలంతే. అవునవును, అది చాలా వాస్తవం.
మా కొడుకు అంటాడు.
అది
అది ఏం లేకు తిండికి ఉపాసం ఉన్నా సరే మనం,
అది అది నేను
ఉపాసం ఉన్నా సరే మనం, కానీ జానట్ తావు మాత్రం అమ్మకూడదు.
అవును, అది వాస్తవం, అది వాస్తవం.
ఇప్పుడు టీచర్ చెప్తాడు, ఏం చెప్తాడు, అమ్ముడు మాత్రం జానట్ తావు అమ్మమే వానికి.
ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మీ మీ కొడుకులు మొత్తం కలిపి ఉన్నదా అది, లేకపోతే ఎట్లా?
అంత ఒక్కతనే
నీ పేరు మీద ఉందా?
నా పేరు మీద
ఏడు
చేద్దామంటున్నావు ఎవరిది వాళ్ళకు పొడి ఈ పంటలు అయినాక.
ఎప్పుడు ఎప్పుడు? ఓకే ఓకే, ఎవరి పాస్బుక్ వాళ్ళకి ఇచ్చేసినా మంచిదేలే కదా.
బీపీ
నువ్వు ఉండగానే నువ్వు మంచిగా చేసి పెట్టావు అనుకో, నీ పేరు చెప్పుకుంటారు, లేదంటే మళ్ళీ గొడవ గొడవ అవుతూ ఉంటుంది.
మనం ఉన్నప్పుడే ఎవరిది వాళ్ళకి చేసేద్దామని అనిపిస్తుంది.
అవును అవునవును. పనికి వచ్చావా లేకపోతే ఎట్లా?
ఆడ కారు చూస్తే అరే సార్ వచ్చిండు, కారు ఉన్నది ఆగటది ఆడ దిగుతున్నా, ఇక్కడ చూసే కారు వచ్చింది.
నేను అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నావు.
అరే నీ కారు వచ్చింది మా వాళ్ళలోనే సార్ వచ్చినట్టున్నాడు అని ఇక్కడ చూసారు కారు కనబడుతుంది, సార్ వచ్చినట్టున్నాడు అని మళ్ళా ఇక ఇట్లా వచ్చింది.
పక్కన ప్రార్థన చేస్తా, ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా.
మంచిది.
మహోన్నతుడు అయిన మా దేవ, కృపగల మా తండ్రి, బక్కన్న ప్రభా, మా యొక్క మేము ఇక్కడ స్థలం తీసుకుంటానికి ముందు నుంచి బక్కన్న మాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు ప్రభా. అతని యొక్క కుమారుడు, రెండవ కుమారుడు మరి సర్కారీ నౌకరీ టీచర్గా ఉద్యోగం పొందిన విధానాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. బిడ్డను బట్టి ప్రభా నాయన తండ్రి, బిడ్డ తల్లి తండ్రి ప్రభా బక్కన ఎంతగానో కష్టపడిన విధానం, అతనికి కష్టానికి ఫలితంగా కుమారుడికి మీరు ఇచ్చిన ఆ యొక్క ఉన్నతమైన మరి సమాజంలో ఒక గౌరవప్రదమైన గవర్నమెంట్ ఉద్యోగాన్ని బట్టి మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బిడ్డను, బిడ్డ కుటుంబాన్ని, చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క ఉద్యోగంలో మరింతగా ఎదుగులాగన, మరిన్ని మరి ఆ యొక్క ఉద్యోగంలో మరింత గొప్ప స్థాన స్థాయికి బిడ్డ వెళ్ళులాగన మీకు సహాయం తెచ్చండి. బక్కన్నను జ్ఞాపకం చేసుకునండి. బక్కన్నకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి. బిడ్డ కదలికల నడవడికలో కాచి కాపాడండి. మాతో పాటు మరి ఇక ప్రదేశంలో బక్కను ఉంచుండగా తండ్రి, మాకు చేదోడు వాదోడుగా, అలాగే బక్కన్నకు మేము చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, యేసుక్రీస్తు వారి యొక్క శాంతి సమాధానం బక్కన్నకు, బక్కన్న కుమారుడు ఉద్యోగం పొందిన, గవర్నమెంట్ ఉద్యోగం పొందిన కుమారుడు కుటుంబానికి తోడే ఉండి కాచి కాపాడును గాక. ఆమేన్.
వందనాలు, వందనాలు. ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. హృదయం సంగమా, ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనను ప్రవేశిద్దాం. మహోన్నతుడవైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, మీ యొక్క మధ్యాహ్న ఉదయకాల సమయంలో ప్రభా, మీ యొక్క ప్రభా నాయన ఆరాధన నిమిత్తము ఈ యొక్క పట్లూరు గ్రామంలో మీరు మాకు అనుగ్రహించిన స్వాస్థ్యంలో మిమ్మల్ని ఆరాధించడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి, అవకాశాన్ని బట్టి మీకే వేలాది లక్షలాది కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. వందనాలు ప్రభా. మీకు ఆరాధన ఆది నుంచి అంతవరకు మీకు కాపుదల ఉంచండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హృదయం సంగమా హృదయం సంగమా ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నలభై తొమ్మిదవ కీర్తన, యేసుని నామామృతం ఎంత మాకెంత రుచి అయ్యా. ఇక పాటను మనం పాడుకుంటూ దేవుని నామాన్ని కనపడతాం. యేసుని నామామృతము మాకెంత రుచి అయ్యా దేవా, మా దోషములను హరించి మోక్షని వసులుగా చేయుటకు బాసుర ప్రకాశమైన యేసుని నామామృతము మాకెంత రుచి అయ్యా దేవా. వేడుకలరగ గూడి నిన్ను గొని యాడు వారికి దేవా, ఎంతో కీడు చేసిన పాడు వైరిని గొడుగొడనంగా వాని తడనము చేసితివి, గొడుగొడనంగా వాని తడనము చేసితివి. యేసుని నామామృతము మాకెంత రుచి అయ్యా దేవా. ఆందమగుని మందిరమున పొందుగా మేము దేవా, నీ సుందర కరుణామృతము మా డెందముల ఎందు గ్రోలు టందుకు సుందరమైన, డెందముల ఎందు గ్రోలు టందుకు సుందరమైన యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా దేవా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందామండి. ప్రభువా మమ్మను కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము, క్రీస్తు మమ్మను కనికరించుము, క్రీస్తు మమ్మను కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము. అపోస్తలుల విశ్వాస ప్రమాణం మనకి విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినం తిరిగి లేచి పరలోకంలోకి ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నీవు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. ఈ యొక్క శనివారపు ఆరాధనకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగంగా కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములో ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించినావు. ప్రియజన సంగమా, ఈ యొక్క వాక్యాన్ని కొద్ది సమయం ధ్యానించాలని ఈ యొక్క శనివారపు ఆరాధన సమయంలో నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియజన సంగమా, ఈ యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే పాపములను ఎక్కడ ఒప్పుకోవడం అండి? యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించినావు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. చిన్న మన యొక్క దైనందిన కార్యక్రమాలు జరిగే కొన్ని సందర్భాలు సందర్భాన్ని మీకు తెలియపరచాలని నేను ఆశపడతా ఉన్నాను. చిన్న బిడ్డలు, మన యొక్క బిడ్డలు ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పును కప్పిపెట్టుకుంటానికి ఆ తప్పును కప్పిపెట్టుకుంటానికి వాళ్ళు ఎంతో చాలా మంచి వ్యక్తులుగా, మంచిగా మాట్లాడుతున్నట్టు, మంచిగా చదువుకుంటున్నట్టు, లేకపోతే మంచిగా బిహేవ్ చేస్తున్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ యొక్క ప్రవర్తన చూడగానే మనకు డౌట్ వచ్చేస్తుంది, ఏంటబ్బా వీడు ఎప్పుడు లేదు చిచూరాగాడు వీడు అసలు, వీడేంటి ఇంత పద్ధతిగా ఉంటున్నాడు, వీడేంటి ఇంత పద్ధతిగా ఉంటున్నాడు, పద్ధతిగా ఉంటున్నాడు, మంచిగా కాముగా ఉంటున్నాడు ఏంటి, వీడేదో ఏదో పనికి మాలిన పని వీడు చేసి ఉంటాడు, అందుకని వీడు చాలా కరెక్ట్గా ఉంటున్నాడు అనే ఆలోచన మనకు వస్తుంది. అంటే మన యొక్క బిడ్డలు తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకుంటానికి దాన్ని కప్పిపుచ్చుకుంటానికి మంచిగా ఉండటానికి నటిస్తూ ఉంటారు. ప్రిజన్ సంగమా, ఇక్కడ మనం కూడా చూసినట్లయితే మన యొక్క పాపములు, మనం పాపము చేసామని మనకు తెలుసు, మనం పాపం చేసాము అని మనకి తెలుసు, ఇక పాపము క్షమించబడాలని కూడా మనకు తెలుసు. కానీ ఇక్కడ మనం పాపం చేసామని మనకు తెలుసు, ఆ పాపం క్షమించబడాలని మనకు తెలుసు. ఆ యొక్క పాప క్షమాపణ అనేది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారానే మనకి ఆ యొక్క పాప క్షమాపణ దొరుకుతుందని కూడా మనకు తెలుసు. కానీ కానీ మనము మనము దేవుని దగ్గరికి వెళ్ళి మన యొక్క పాపాలని ఒప్పుకోవడానికి ఇష్టపడక, అంటే మన యొక్క ఈగో అడ్డమొచ్చు, లేకపోతే మన యొక్క పరపతి అడ్డమొచ్చు, ఈ సొసైటీలో మనకున్న ఈ యొక్క పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ దేవుడిచ్చినాయి. అయినప్పటికీ ఇదేదో మనమే కష్టపడి సంపాదించుకున్నట్టు ఇవన్నీ కూడా మళ్ళీ మనం పాపమును దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే ఈ యొక్క ప్రపంచంలో, ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క చుట్టుపక్కల మధ్య మధ్య మనం ఏదో తక్కువైపోతామన్న ఆలోచనతో ఆ యొక్క పాపాన్ని కప్పిపెట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగకుండా మధ్యలో ఉన్న ఈ యొక్క మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డొనేషన్స్ ఇచ్చి, వాళ్ళకి సబ్స్క్రిప్షన్స్ ఇచ్చి, వాళ్ళకి మెంబర్షిప్లు ఇచ్చి, వాళ్ళకి ఇంకా ఏదేదో చేసి అది అదేదో దేవుడికే చేసేస్తానన్నట్టు ఫీల్ అయిపోయి దాన్ని బట్టి మా యొక్క పాపాలకు మేము దేవుడి దగ్గర క్షమాపణ అడగపోయినప్పటికీ పాపాలకు ప్రాయశ్చిత్తంగా, పశ్చాత్తాపం లేదు, ప్రాయశ్చిత్తాలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఏంటండి, పశ్చాత్తాపానికి ప్రాయశ్చిత్తానికి చాలా తేడా ఉంది. ప్రాయశ్చిత్తం అనేది పాత నిబంధన పాఠ్యభాగంలో పాప అక్కడ మన యొక్క పాపాలు, అప్పుడు మన యొక్క పితరులు చేసిన పాపాలను బట్టి ఆ యొక్క బలి బలియాగములు ఇవన్నీ అప్పుడు ఉండే. కానీ మనకు ప్రతిగా బలి అర్పించబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ మీద మరణించిన విధానాన్ని బట్టి ఇంకా మనం బలి అర్పించాల్సిన అవసరం లేదు. ఏమంటారు దాన్ని, ప్రాయశ్చిత్తం చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే పశ్చాత్తాపం. కానీ ఆ యొక్క పశ్చాత్తాపం మన యొక్క మన పొగరు పట్టిన మన యొక్క హృదయాల్లో, మనకంటే మించిన వారు ఏమీ లేదని ఆలోచన గల మన హృదయాల్లో ఆ యొక్క తగ్గించుకొని దేవుని ఎదుట పశ్చాత్తాపపడాలనే ఆలోచన లేని హృదయాలు కలిగి ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇక దేవుడి పేరు చెప్పుకుంటూ నిన్ను వాడుకునే ఇక మీడియేటర్స్ ఎక్కువైపోతూ ఉన్నారు. వాళ్ళు వారి యొక్క భుక్తిని గడుపుకుంటా ఉన్నారు. ప్రియ సంగమా, ఇక్కడ వాక్యాన్ని మనం చూసినట్లయితే, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. మనం మన యొక్క పాప దోషములు పరిహరించబడాలంటే దేవుని దగ్గర మన యొక్క పాప దోషములు పరిహరించబడతాయి. ఇప్పుడున్న ఈ యొక్క సమాజంలో, క్రైస్తవ సమాజంలో పాపము, పశ్చాత్తాపము, రక్షణ అనేది లేదు. అంత స్వస్థత, అంతా కూడా అద్భుతాలు, అంతా కూడా ఇంకా ఏంటో మిరాకిల్స్. దీని మీదే కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్స్, సభ సభా సమావేశాలు, ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఈ యొక్క గోల, ఇదంతా కూడా.
నువ్వు పాపివి, నువ్వు పశ్చాత్తాపపడాలి, నువ్వు రక్షణ పొందాలని చెప్పేటోడి దగ్గరికి ఎవడు రాడు. అందుకనే అందుకనే అందరూ కూడా మన దేవుడు నువ్వు ఎంత పాపివైనా, నువ్వు అడిగినా అడగకపోయినా నిన్ను రక్షించేస్తాడు, నిన్ను కాపాడేస్తాడు, నిన్ను అంగీకరించేస్తాడు, దానికి మించి నీకు అద్భుతాలు చేస్తాడు, దానికి మించి నిన్ను గొప్పవాడిని చేస్తాడని చెప్పేవాళ్ళు ఎక్కువైపోతా ఉన్నారు. బలానికి వాపుకి గల తేడాను మనం అర్థం చేసుకోవాలి. వాపుని చూసి ఇది బలం అనుకుంటే నీ జీవితంలో పతన స్థితిలోనికి నువ్వు నేను వెళ్ళిపోయే పరిస్థితి. ప్రియా క్రైస్తవ విశ్వాసి విశ్వాసురాల, వాపుని చూసి ఎంతకాలం మన యొక్క జీవితాలు దేవునికి దగ్గరగా మనం తెచ్చుకోలేని వాళ్ళుగా మనం ఉంటా ఉన్నాం. మన యొక్క మన యొక్క క్రైస్తవులము అనే వాళ్ళము మన జీవిత పర్యంతరం కూడా ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించు అనే పశ్చాత్తాప హృదయం మనం కలిగి ఉంటేనే మిగిలిన ఈ లోక సంబంధమైన శాంతి, సమాధానము, ఆనందము, అభివృద్ధి ఇవన్నీ కూడా దేవుడు మనం అడిగినా అడగకపోయినా మనకు అనుగ్రహిస్తాడు. ఈ యొక్క పశ్చాత్తాప హృదయము మనము కలిగి ఉండకుండా ఇవన్నీ కావాలంటే మన యొక్క జీవితాల్లో అవి రావు. ఆ ఒక్క పాయింట్ క్రైస్తవ విశ్వాసి తెలుసుకోవాలి. ఆ ఒక్క పాయింట్ని ఈ యొక్క సో కాల్డ్ అపోస్తల్స్, ఆ సో కాల్డ్ ఈ యొక్క ఈ పెద్ద పెద్ద మీటింగులు పెట్టి హడావుడి చేస్తున్న వాళ్ళు వీళ్ళు ప్రజలకు చెప్పాలి, నువ్వు పాపి అని చెప్పి నీ దగ్గరికి ఎవడు రాపోయినా పర్లేదయ్యా. జనాంగము నీకు డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఆ డబ్బులు నీ దగ్గర స్థిరస్థాయిలో ఉండిపోతాయని లెక్కలేదు. ఎంతోమంది నీలాంటి వాళ్ళు వచ్చారు, పెద్ద పెద్ద సభలు పెట్టారు, ఎంతో సంపాదించుకున్నారు. ఈరోజు వాళ్ళు లేరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమైపోయారో తెలియదు. ప్రియ బోధకుడా, నీ దగ్గరికి ఎవరూ రాకపోయినా ఈ సత్యవాక్యాన్ని ప్రకటించి, పాపి మన్ మానవుడు అనేవాడు పాపి, ఆ యొక్క పాపికి పశ్చాత్తాపము కలిగి ఉండాలి. ఆ యొక్క పశ్చాత్తాపానికి రక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఇస్తారని చెప్పు. ఎవడు వచ్చినా రాకపోయినా గోడలకు చెప్పు. ఎంతోమంది మిషనరీలు సంవత్సరాల తరబడి ఇక్కడికి వచ్చి సువార్తను ప్రకటించినప్పటికీ వాళ్ళు వచ్చిన వెంటనే తమ్మలు తమ్మలుగా వాళ్ళ దగ్గరికి ఎవరు రాలే. కొన్ని సంవత్సరాలుగా సేవ చేసి చేసి చేసిన తర్వాత వాళ్ళు చచ్చిపోయిన తర్వాత మరి విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏదా మిషనరీ మిషనరీ మోడల్షిప్ ఏది మన యొక్క క్రైస్తవ సమాజంలో? ప్రియదేవుని సంగమా, దేవుని దగ్గర విశ్వాసి నువ్వు దేవుణ్ణి పట్టుకుని ఉండాలి. మన దేవుడు ఎక్కడో మనకు అందకుండా ఉండే దేవుడు కాదు. హృదయమనేడు తలుపునొద్ద, హృదయం అనే తలుపు దగ్గర ఉన్నాడండి ఆయన. నువ్వు ఎక్కడికో పోవక్కర్లేదు, ఏ పుణ్యక్షేత్రాలకో పోవక్కర్లేదు, ఏ యెరూషలేముకో పోవక్కర్లేదు, ఎక్కడెక్కడికో పోవక్కర్లేదు, మినీ మినీ యెరూషలేముల దగ్గర పోవక్కర్లేదు, నువ్వు మినీ యెరూషలేముల దగ్గర పోవక్కర్లేదు. హృదయం అనేడు తలుపునొద్ద కూర్చుండి ఉన్నాడు ఆయన. తలుపు తీ. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును కాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో మీకు సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు తండ్రి. ఇక ఉదయ ఈ యొక్క మధ్యాహ్న సమయం యొక్క ప్రత్యేకమైన దీవెనలతో ప్రభు ఈ దినం ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చండి. ఎవరైతే హాస్పిటల్లో ఉండి corona, delta variant, black fungus, Omicron, గుండె సంబంధిత క్యాన్సర్ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలం అవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందిని బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చేయండి. అలాగే ప్రభావ COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా, మీనా, జ్యోతి, అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, సురేష్ గారు, శాంత గారు, కనకరాజు గారు, మల్లికా మేరేలు కుటుంబం, జ్యోతి లక్ష్మి కుటుంబం, జయప్రద గారి కుటుంబం, ప్రమీల గారి కుటుంబం, ఉషారాణి గారి కుటుంబం, ప్రభా మీనా లక్ష్మి గారి కుటుంబం, రమ రమ సురేష్ గారి కుటుంబాన్ని నిండాలుగా ఆశ్రయించండి. అలాగే ప్రత్యేకించి రాణి గారి కుటుంబాన్ని, అనిత గారి కుటుంబాన్ని, ప్రభాకర్ గారి కుటుంబాన్ని, అబ్రహాం గారి కుటుంబాన్ని, ప్రసాదరావు గారి కుటుంబాన్ని, అలాగే ప్రభా నాయన తండ్రి ప్రభా నాయన జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, డాక్టర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని నిండాలుగా ఆశ్రయించిన ప్రభా మధ్యాహ్న సమయంలో ఎవరైతే ప్రభా నాయన తండ్రి ప్రభా భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకి తెగించి మీ సువార్త వీధి పరిచర్యలు చేస్తూ ఉన్న డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ గారు, సాధన శ్రేష్ఠ గారు మీ జ్ఞాపకం చేసుకున్నారు. చేసిన పరిచయం బట్టి అనేక మంది విశ్వాసాలు బలపడుతూ మీ సువార్తలు బలంగా వాడబడగల మీకు సాయం చేయండి. ప్రభా ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రావు గారు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారు చేసిన పరిచయం బట్టి అనేక మంది ప్రభా నాయన ఏజెన్సీలో అడవుల్లో ఉన్నవారు మీ వైపు త్రిపడగలని మీకు సాయం తెచ్చండి ఆయన. వందనాలు తండ్రి. అలాగే ప్రభా ఈ మధ్యాహ్న సమయంలో ఎవరైతే ఎగ్జామ్స్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం, జాబ్స్ కోసం ప్రయత్నం చేసి మీకు సహాయం కొరకు ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చండి. ఎవరైతే ప్రభా నాయన తండ్రి ఈ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసి మీకు సహాయం కొరకు ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చండి. ఎవరైతే ప్రభా నాయన తండ్రి యొక్క మధ్యాహ్న సమయంలో ప్రభా నాయన తండ్రి నూతన విద్యా సంవత్సరం, నూతన వివాహ వార్షికోత్సవం, నూతన జన్మదినంలో ప్రవేశిస్తూ మీకు సహాయం కొరకు ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం తెచ్చండి. అమ్మగారు నాన్నగారిని భుజంలో చిన్న కుటుంబాలు మీ నేను ఆచరణ మెరడిన్ సెంఫ్రెండ్ ఆయన జిమ్మని దాత్రక అమ్మగారు నాన్నగారు తమ్ముడు కుటుంబాలు ఉండాలి. అసలు అమ్మగారు నాన్నగారిని వృద్ధాప్యం నుంచి దీర్ఘాయుల వరకు అనుగ్రహించండి, అవసరతలు తీర్చండి ప్రభా. నా యొక్క దేని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని నన్ను దాత్రిని ఖుషిని ప్రిన్స్ని జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్య శక్తి బలాలు బిడ్డలకు అనుగ్రహించండి. స్కూల్కి వెళ్ళి వచ్చి ప్రాణాలకు కాచి కాపాడండి. చదువునందు ఆసక్తి ప్రభా నాయన బాధ్యత కలిగిన జీవితం మీ అందు విశ్వాసం బిడ్డలకు అనుగ్రహించండి. నన్ను దాత్రిని జ్ఞాపకం చేసుకున్నాడు, మాకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలం అనుగ్రహించండి. కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి. ఆ స్థలంలో కట్టబడిన యొక్క గృహము COSMOPOLITAN CHRIST CHURCH సంఘము ఆఫీసును శాస్త్రం ప్రతిష్ఠింపచేయండి. ఇరు పొరుగు వారితో సమాధానం ఉంచండి. చెడ్డు వాన ప్రభా నాయన అలాగే తండ్రి ప్రభా నాయన ఆ యొక్క ప్రభా పట్లూరు గ్రామంలో మీరు అనుగ్రహించిన స్వాస్థ్యం చుట్టూ మీ కంచిగా దేవతల నుంచి ఇక్కడ గోడ కన్స్ట్రక్షన్, కరెంట్ కనెక్షన్, గృహ నిర్మాణం, church నిర్మాణం, church నిర్వహణ విషయంలో సహాయం, రక్షణ, భద్రత కాపుదల అనుగ్రహించి మేము తిరిగి ఇప్పుడు బయలుదేరి hyderabad ప్రయాణం వెళ్చిన ప్రయాణం అంతట్లో కాచి కాపాడి సురక్షితంగా గృహం చేరు పర్యంతరం మీ కాపుదల, మీ రక్షణ భద్రత మా మీద ఉంచవలసింది. ప్రతి విధమైన అవసరం మీ దయలో తీర్చుకుంటూ ముందుకు కొనసాగల బాధ్యత అనుగ్రహించి రేపటి పరిశుద్ధ ఆదివారపు ఆరాధన మీ నామ మహిమార్థం ఘనతాత్మ చేసుకోగల బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మీకు క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. శోధన తేక దుష్టులను తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ బిడ్డలకు, వ్యాపారులకు, ఉద్యోగులకు, తలంపులకు, అవసరాలకు తోడైండి కాచి కాపాడి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింప చేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరానిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. God bless you, God bless abundantly. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. Have a great weekend. Thank you.